ఈ తీర్మానం గురించి ఆలోచిస్తే మంచిగుంటుందని చెప్పి నేను కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. లేని పక్షంలో కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ ఉనికి కోసం నీవు చేస్తున్న ఎత్తుగడనే తప్ప ఈ 7 విలీన గ్రామాల ప్రజలపైన ఉన్న ప్రేమ కాదని చెప్పి కూడా దీని ద్వారా తేట తెల్లమైందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ ఈజీఎస్ పనులుంటే చాలా పనులు జరిగేటి ఇవాళ. ఎందుకంటే పనికిహార పథకం కింద ప్రభుత్వ పనులు పెట్టించి చెరువుల రిపేర్లు కానివ్వండి, కుంటల రిపేర్లు కానివ్వండి, వీటన్నింటిని కూడా చేసేవారు. మున్సిపాలిటీతో కలిసింది కాబట్టి ఆటోమేటిక్గా అందరు కూడా రియల్ ఎస్టేట్ సంస్థలన్నీ కూడా ఎగవాకి భూమును రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతులకి నెట్టి ఇలా ప్లాట్ల బిజినెస్ చేస్తారు. అందుకే చెరువుల ఆలన పాలన కూడా లేకుండా పోయింది ఇవాళ. అధికారులు కూడా ఎట్టాగు చిన్నబోనాల చెరువు కూడా ఇవాళ చిన్నబోనాల కూడా మున్సిపాలిటీలో కలిసిపోయింది కాబట్టి ఆ చెరువుతో పనే ఉందని చెప్పి ఆ రోజు చెరువు మరమ్మతులు చేయకపోవడం వల్ల ఆ కట్ట తెగి ఇలా మీరు ఏ విధంగా ఇక్కడ ఉపద్రవం ముంచుకొచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. వీటన్నింటికి కూడా బాధ్యులు ఎవరయ్యా అంటే కేటీఆర్ అని చెప్పక తప్పది. అలా ఆ బాధ్యతను తీసుకొని తర్వాత దీని గురించి ఆలోచిస్తే మంచిగా ఉంటుందని చెప్పి వారికి మేము హితోపదేశం చేస్తున్నాం. మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం, ఇక్కడ కేటీఆర్ గారు ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంతానికి వచ్చిన ఒక దోచుకోవడానికి వచ్చిన దొంగ అని చెప్పి. ఈ ప్రాంతం మీద అతనికి ప్రేమ ఉండదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన బిడ్డ కాదు, ఈ ప్రాంతంలో ఎటువంటి ఆస్తి కానీ ఓటు కానీ లేని వ్యక్తి ఆయనే. కేవలం రాజకీయ లబ్ధి కోసం వచ్చే ఇక్కడ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వచ్చిన వ్యక్తి అలా. అందుకే మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్న వేళ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఎగువ మానేరు అనేది ఒక వరప్రదాయని. ఆ ఎగువ మానేరు ద్వారా గంభీరావుపేట మండలము, ముస్తాబాద్ మండలము, పాత తంగళ్లపల్లి మండలంలోని కొంత జిల్లాల వరకు కూడా ఎగువ మానేరు ద్వారా ఇవాళ మీకు అందరికి కూడా పంటలు వేసుకోవడానికి ఆస్కారం ఉండేది, సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇవాళ మారిన క్రమంలో దాని కెపాసిటీ 2 టీఎంసీలకే వచ్చి ఇవాళ ఇంచుమించు 14,000 ఎకరాల సాగుకు ఉపయోగపడే విస్తీర్ణాన్ని చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడ్డది. ఏదైతే ఇక్కడ మలకపేట రిజర్వాయర్ ఉందో, మలకపేట రిజర్వాయర్ ద్వారా 9th package పనులు పూర్తి చేసి అప్పర్ మానేర్ డ్యామును నింపడం వల్ల సింగసముద్రం కానీ, గిద్ద చెరువు కానీ, అలాగే గంభీరావుపేటలో ఉన్న వివిధ చెరువులు నింపడం వల్ల తద్వారా ఆ నీటిని అప్పర్ మానేర్ డ్యాంలో నింపడం వల్ల ఈ 14,000 ఎకరాలకు ఒక హక్కుగా మాకు సంక్రమించే హక్కును కేటీఆర్ గారు ఇక్కడ ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డ కాదు కాబట్టి సవతి తల్లి ప్రేమతో ఎంతసేపు అటు 10th, 11th, 12th ప్యాకేజీలు పనులైతుంటే, అంటే రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ పనులైతుంటే వాటిపైన ప్రేమ చూపించిండే తప్ప ఈ 9th package పనులపైన ప్రేమ చూపించలే. అలా వెరసి ఇవాళ ఏమైందయ్యా అంటే ఇవాళ అప్పర్ మానేర్ డ్యాంలో కేవలం 1.5 టీఎంసీ వాటర్ ఉన్నందున 10,000 ఎకరాలకు మాత్రమే ఇలా సాగు చేయడానికి ఆస్కారం ఏర్పడుతుంది ఇవాళ. దీనిపైన నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఇలా ప్రజల బాగోగులు కానీ, వ్యవసాయదారులకు బాగోగులు కానీ ఇలా పట్టించుకున్న పాపాన పోతలేడు. ఇవాళ ఇలా 13,000 ఎకరాల నుంచి 14,000 ఎకరాలకు నీరు అందాలంటే ఆ ప్రాజెక్టుకు మరొక 0.5 టీఎంసీ నీరు అవసరం ఉన్నది. అలా ఆ 0.5 టీఎంసీ నీరు కావాలంటే పైన ఉన్న మల్లన్న సాగర్లో ఎవరైతే మామ, వీళ్ళ బావ, నాయన వీళ్ళందరూ కలిసి సిరిసిల్ల ప్రజల నోట్లో మన్నుకొట్టి ఇవాళ ఈ 9th package పనులను ఆపి ఇవాళ 10th, 11th, 12th package పనులు పూర్తి చేసుకున్నారు. ఇవాళ ఇప్పుడు మాకు హక్కుగా సంక్రమించాల్సిన అదే ఇక్కడ మలకపేట రిజర్వాయర్లో నీళ్లు రిజర్వ్ ఉంటే మా హక్కుగా మేము ఇవాళ 0.5 టీఎంసీ తీసుకెళ్ళి ఈ యొక్క 13-14 వేల ఎకరాలను సాగు చేయడానికి మాకు ఒక ఆస్కారం ఏర్పడేది. ఇవాళ హక్కును భిక్షగా మార్చడానికి కారకులు ఎవరయ్యా అంటే ఈ ప్రాంతానికి గత 15 సంవత్సరాలుగా పట్టిన పీడ కేటీఆర్ గారని చెప్పక తప్పదు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎలగబెట్టిండు, 10 సంవత్సరాలు మంత్రిగా ఎలగబెడితే ఆఖరికి 9th ప్యాకేజీల్లో పెద్ద పనులు కూడా లేవు. అందులో ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ కూడా పెద్దగా లేదో, చిన్న చితక పనులు తప్ప వాటిని కూడా పూర్తి చేయకుండా ఈయన నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా హక్కును భిక్షగా మార్చుకొని ఆ మల్లన్న సాగర్ నుంచి 0.5 టీఎంసీ కొరకు ఇవాళ మేము చేతులు చాపాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి కూడా ఈయన పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే అక్కడ రైతుల యొక్క కష్టాలను చూసి ఇవాళ బాధ్యతగా మేము ఓడిపోయినప్పటికి కూడా ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి, ఈ ప్రాంతంలో పెరిగిన బిడ్డను కాబట్టి, నా ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోవాలి కాబట్టి ఇవాళ ఆ 0.5 టీఎంసీని తప్పకుండా ఈయన నిర్లక్ష్యానికి గురైన అప్పర్ మానేర్ డ్యాముకు కూడా ఆ 9th package పనులు పక్కన పెట్టినప్పటికి కూడా మల్లన్న సాగర్ నుంచి కూడా తీసుకొచ్చి ఇవాళ మేము తప్పకుండా ఈ ప్రాంత ప్రజలైన ఈ గంభీరావుపేట, ముస్తాబాద్ మండలాల యొక్క రైతుల కష్టాలను తీర్చడానికి తీర్చి 13,000 ఎకరాలకు సాగునీరు అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం, చేస్తాం తప్పకుండా. 0.5 టీఎంసీని మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చి ఇవాళ అప్పర్ మానేర్ డ్యామ్ నింపి 2 టీఎంసీలో ఏదైతే 14,000 ఎకరాలకు వస్తుందో నీరు, ఆ 14,000 ఎకరాలను సాగులోకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.